నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. Tirumala Laddu వ్యవహారం, తిరుమల లడ్డూలో కల్తీ వ్యవహారం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ కల్తీ లడ్డు వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ చిన్న అప్పన్న పట్టుబడ్డాడు, ఆయన ప్రమేయం ఉందని తేటతెల్లమైంది సిట్టు దర్యాప్తులు అని చెప్పేసి ఇప్పుడు మనం న్యూస్లో వింటున్నాం. అసలు చిన్న అప్పన్న వ్యవహారం ఉంది, ఆయన ప్రమేయం ఉంది కల్తీ లడ్డులు అని చెప్పేసి ఎలా చెప్తావయ్యా నువ్వు అని చెప్పేసి మీరు అడగొచ్చు నన్ను. సో దానికి సంబంధించి సిట్టు దర్యాప్తులో ఏమని తేలింది అంటే, చిన్న అప్పన్న బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చెక్ చేసినప్పుడు 50 లక్షలు సదరు కంపెనీ నుంచి, ఏదైతే కొత్త కంపెనీ అంటే పాత కంపెనీని వద్దు అని చెప్పేసి, బోలేబాబా కంపెనీని వద్దు అని చెప్పేసి ఆయన ఇన్ఫ్లుయెన్స్ వాడి ఆ కంపెనీని కాంట్రాక్ట్ నుంచి తప్పించి మరో కంపెనీని అంటే మరో డైరీని ఈ కాంట్రాక్ట్లోకి తీసుకునేలాగా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేశారు. సో దానికోసం వాళ్ళు కొత్త కంపెనీ వాళ్ళు ఈయనకి 50 లక్షలు ఇచ్చారు అన్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. సో సిట్టు దర్యాప్తులో ఆ విషయం తేలినట్టుగా తెలుస్తోంది. సో మరి ఇంత జరిగితే మరి చిన్న అప్పన్న ప్రమేయం లేదనుకోవాలా? అయితే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే అసలు చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డి దగ్గర నుంచి ఎప్పుడో మానేశారు అని అంటున్నారు. సో మానేస్తే వాళ్ళు అంటే సదరు డైరీ వాళ్ళు, సదరు కంపెనీ వాళ్ళు చిన్న అప్పన్నకే ఎందుకు డబ్బులు వేశారు? ట్రాన్సాక్షన్స్ చిన్న అప్పన్న దాంట్లో ఎందుకు చూపిస్తున్నాయి? సో ఇదంతా కూడా తప్పుదోవ పట్టించాలి కేసుని అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వైవి సుబ్బారెడ్డి తరఫు మనుషులు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి, తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది, అత్యంత ఇష్టమైనది ఈ లడ్డు. సో తిరుమల శ్రీవారి ఆలయానికి ట్రస్ట్ చైర్మన్గా, టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డిని నియమించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మరి వాళ్ళ హయాంలోనే ఇలా జరిగింది కదా, వాళ్ళ హయాంలో ఇలా జరగబట్టే కదా ఇప్పుడు సిట్ ఆ విషయాలు తెలియజేసింది. సో ఇక్కడ కూడా సిట్టు ఏదైతే నివేదిక ఇచ్చిందో విచారణ చేపట్టి, సిట్టు నివేదికను కూడా కాదు, లేదు, కుదరదు అని చెప్పడానికి వీల్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. ఎందుకంటే ఈ సిట్టు దర్యాప్తులోని అధికారులు మొత్తం కూడా ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన అధికారులే, మన రాష్ట్రానికి చెందిన పోలీసు అధికారులే ఉంటే ఏమోలే నిజమే, మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పడదు కదా, అందుకనే వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు నివేదిక ఇచ్చారేమో అనుకోవచ్చు. కానీ కుదరదు. ఎందుకంటే ఇక్కడ సిట్టు బృందాన్నంతా నడిపిస్తోంది, పర్యవేక్షిస్తోంది కేంద్రానికి సంబంధించిన ఒక సీనియర్ అధికారి. కాబట్టి ఇక్కడ ఆ పప్పులేమి ఉడకవు, మాకు సంబంధం లేదు అని చెప్పడానికి లేదు. పైగా ఇంకొక చిన్న విషయం గమనించండి, బోలేబాబా అనే కంపెనీ ఉంది కదా, సో ఆ కంపెనీ 2019 నుంచి తిరుమలకి లడ్డు నెయ్యి తయారీకి, సారీ లడ్డు తయారీకి నెయ్యి సప్లై చేస్తుంది. అయితే ఇక్కడ చిన్న అప్పన్న వెళ్ళి ఆ కంపెనీ వాళ్ళని, మీరు కేజీ 330 రూపాయలకి నెయ్యి సప్లై చేస్తున్నారు కాబట్టి నాకు దాని మీద కమిషన్ ఇవ్వాలి 25 రూపాయలు, ఇవ్వకపోతే మిమ్మల్ని ఈ కాంట్రాక్ట్ నుంచి తప్పిస్తాను అని చెప్పాడంట. కానీ వాళ్ళు ఇవ్వను అని చెప్పేసరికి ఇతని ఇన్ఫ్లుయెన్స్ వాడి అన్నంత పని చేశాడు. కొత్త కంపెనీని తీసుకొచ్చాడు. బోలేబాబా డైరీ ప్లేస్లో నాకు తెలిసి ఆ కంపెనీ మరో కంపెనీ పేరు ఏమి వినిపించింది, ఏఆర్ డైరీ. సో ఆ డైరీనే తీసుకొచ్చి ఉంటాడు. సో ఏఆర్ డైరీయా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను తప్పు చెప్పినా అది తప్పో కాదో మీరు చెప్పండి. నేను చెప్పిన ఏఆర్ డైరీ అనేది తప్పు అయితే తప్పనో, లేదా రైట్ అయితే రైట్ అనే చెప్పండి. సో ఇంకొక డైరీని తీసుకొచ్చాడు, సమ్ ఎక్స్ అనుకుందాం, ఏఆర్ డైరీ కాదు సమ్ ఎక్స్ అనుకుందాం. సో ఆ డైరీ వాళ్ళు మరి ఇతను అడిగిన పర్సంటేజ్ని ఇస్తే కదా తీసుకొస్తాడు, వాళ్ళు కూడా వస్తారు, లేకపోతే ఎలా వస్తారు? సో ఇంకొక చిన్న లాజిక్ ఆలోచించండి. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజుకి ఎన్ని వేల మంది వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు? దర్శించుకున్న ప్రతి ఒక్కరికి ప్రతి టోకెన్కి లడ్డు ఇస్తారు కదా స్వామివారి ఆలయం అధికారులు. సో మరి ఆ లెక్కన ఎన్ని వేల లడ్లు తయారు చేయాలి, ఎన్ని వేల కేజీల నెయ్యి కావాలి, అప్పుడు ఎన్ని వందల కేజీలు కావాలి, సారీ ఎన్ని వేలు కాదు, ఎన్ని వందల కేజీలు కావాలి, అది నెలకు వచ్చేసరికి ఎన్ని వేల కేజీలు అవుతుంది? అన్ని వేల కేజీలు అంటే మరి ఒక్కొక్క కేజీకి 25 రూపాయలు చొప్పున వీళ్ళు కమిషన్ ఇవ్వటానికి ఒప్పుకుంటేనే కదా కొత్త డైరీ ఇక్కడ కాంట్రాక్ట్లోకి వచ్చింది. అంటే ఆ డబ్బంతా ఏమైంది? పిఏ చిన్న అప్పన్న అకౌంట్లోకి వెళ్ళిందా, లేకపోతే ఇంకెవరి అకౌంట్లోకి వెళ్ళింది? దీని వెనక ఇంకా పెద్ద తలకాయలు ఎవరెవరు ఉన్నారు? ఆ తలకాయలు ప్యాలెస్ల వరకు కూడా ఉన్నాయా అని చెప్పేసి సామాన్య ప్రజలు అనుమానిస్తున్నారు. మరి దాని మీద కూడా సిట్ అధికారులు లోతుగా దర్యాప్తు చేపట్టాల్సిన అవసరం ఉంది. సో అసలు ఇంతవరకు తెచ్చుకున్నది ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేదే కల్తీ రాజకీయాలకు నెలవు అని చెప్పేసి 2019 ఎన్నికలకు ముందే ప్రూవ్ అయింది. కానీ ప్రజలు ఆ విషయాన్ని పసిగట్టలేకపోయారు. వాళ్ళు ఆడిన అబద్ధాలు, వాళ్ళు సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారం అంతా కూడా ప్రజలు పసిగట్టలేకపోయారు. రాజశేఖర్ రెడ్డిలాగా బ్రహ్మాండమైన పాలన అందిస్తాడు ఆయన బిడ్డ అని చెప్పేసి వాళ్ళంతా కూడా, ఆ పార్టీ నేతలంతా కూడా డప్పు కొట్టి చెప్పేసరికి ఆ డప్పు కొట్టిన మాటలన్నీ నమ్మారు, నమ్మి ఓట్లేశారు. ఓట్లేస్తే ఏమైంది? ఇక్కడ వచ్చేసి తిరుమల లడ్డు దగ్గరకు వచ్చింది వ్యవహారం. సో వాళ్ళు కల్తీ చేసే విషయంలో మద్యాన్ని మాత్రమే కాదు, తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన తిరుమల లడ్డూని కూడా వదలలేదు. మద్యాన్ని ఏ విధంగా కల్తీ చేసేసారో వాళ్ళకి మద్యానికి తిరుమల పవిత్రమైన తిరుమల లడ్డూకి తేడా ఏమీ లేదు. అందుకే ఇక్కడ కూడా కల్తీ చేశారు. ఈ నివేదికలో ఇప్పటివరకు తేలింది ఏంటంటే తిరుమల లడ్డు తయారీ విషయంలో పామాయిలు అలాగే డాల్డా వాడారు అని చెప్పేసి. చూడండి ఎంత స్వచ్ఛమైన నెయ్యి వాడేవాళ్ళు ఇంతకుముందు. అసలు తిరుమల వెళ్ళి అంటే 2019 సంవత్సరంకి ముందు, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు తిరుమల వెళ్ళిన వారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తిరుమల వెళ్ళిన వాళ్ళని ఒకసారి అడగండి. ఈ రెండు సమయాల్లో తిరుమల వెళ్ళొచ్చుంటారు కదా చాలామంది, వాళ్ళని అడగండి. లడ్డు తీసుకొని అలా దగ్గరికి తీసుకుంటేనే, లడ్డు చేతిలో పట్టుకుని అలా దగ్గరికి తీసుకుంటేనే సువాసనను వెదజల్లేది, కమ్మని నెయ్యి సువాసన వచ్చేది. అసలు ఇంటికి తీసుకువెళ్తే కూడా ఒక 10 రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చెడిపోయేది కాదు.
ఇప్పుడు 2019 నుంచి 2024 మధ్యలో ఎవరైతే తిరుమల వెళ్ళారో వాళ్ళంతా చెప్పేవాళ్ళు తిరుమల లడ్డు టేస్ట్ మారిపోయింది, బయట పెడితే 4 రోజులకే పులుసు వాసన వస్తుంది అని చెప్పేసి. సో మరి పరిస్థితి ఎలా మారిపోయిందో చూడండి. లడ్డు తయారీ ఎంత నాణ్యత చెడిపోయిందో మనం గమనించవచ్చు. దీనికోసం సిట్ అధికారులు రావక్కర్లేదు, విచారణ చేపట్టక్కర్లేదు, దర్యాప్తులు చేయక్కర్లేదు, దాంట్లో కల్తీ జరిగింది అని చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. కానీ ఇక్కడ శంకులో పోస్తే కానీ తీర్థం అవ్వదంటారు కదా, అందుకని నిపుణులైన ఆ అధికారులు తమ పూర్తి బాధ్యతతోటి దర్యాప్తు చేపట్టి నివేదిక ఇస్తే కానీ అది నిజమని నిగ్గు తేలదు. అందుకే ఈ సిట్టు ఏర్పాటు చేయటం జరిగింది. కేంద్రానికి సంబంధించిన అధికారి ఆ సిట్టుకి హెడ్గా ఉండటం జరిగింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించిన అధికారుల పర్యవేక్షణలో ఈ దర్యాప్తు జరిగింది. ఈ దర్యాప్తులో ఇప్పుడు తిరుమల లడ్డు కల్తీ జరిగింది అని తేలింది. సో మరి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి కావచ్చు, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఏమని సమాధానం చెప్తారు అనేది ప్రజలంతా, రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా తన హయాంలో, తన ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ జరిగింది అని చెప్పేసి సిట్టు చెప్తోంది. మరి ఆయన ఏమని సమాధానం చెప్తారా అని చెప్పేసి కూడా అంతా ఎదురు చూస్తున్నారు. మరి భూమన కరుణాకర్ రెడ్డి ఆ రోజు శపథం చేసినట్టుగా ఇక్కడ తిరుమలకొచ్చి హారతిచ్చి తడిబట్టలతోటి కొబ్బరికాయ కొట్టి మరీ ప్రమాణం చేసినట్టుగా మరి ఆయన కుటుంబం నాశనమైపోవాలా? కల్తీ జరిగితే, తిరుమల లడ్డూలో కల్తీ జరిగితే, ఆయన కల్తీ చేస్తే మరి నాశనం అయిపోవాలన్నారు కదా. రెండిట్లో ఒకటైతే జరిగింది, ఆయన చేశారా లేదా తర్వాత తేలాలి. మరి లడ్డూలో కల్తీ అయితే జరిగింది కదా, మరి ఆయన నాశనం అయిపోవాలా? ఆయన కుటుంబం నాశనం అయిపోవాలా? నేనైతే అనను, కానీ స్వామే చూసుకుంటాడు అన్నీ. శ్రీవారు మాత్రం ఎవరిని ఉపేక్షించరు, వదిలిపెట్టరు. గతంలో కూడా తిరుమల జోలికి వచ్చిన వాళ్ళందరినీ ఎక్కడికి పంపించారో అంతా చూసాం, ఏమైపోయారో అంతా చూసాం. సో ఇప్పుడు ప్రత్యేకంగా మనం ఎవరిని అనాల్సిన అవసరం లేదు, అంతా శ్రీవారే చూసుకుంటారు. గోవింద గోవింద అనాల్సిందే ఎవరైనా సరే. సో దీని మీద మీ అభిప్రాయాన్ని మాత్రం కమెంట్ బాక్స్లో తెలియచేయటం మర్చిపోకండి. తిరుమల శ్రీవారి ఆలయంలో లడ్డు విషయంలో కల్తీ జరగటం మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఎవరిది తప్పు అనుకుంటున్నారు? తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ విషయంలో, నెయ్యి కల్తీ విషయంలో కేవలం వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ చిన్న అప్పన్న హస్తం మాత్రమే ఉందనుకుంటున్నారా? లేకపోతే చిన్న అప్పన్న వెనకాల పెద్ద పెద్ద తలకాయలు, ప్యాలెస్ల ప్రమేయం కూడా ఉంది అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.